మనతో ఉన్నారు janasena రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గారు. సత్యనారాయణ గారు చెప్పండి, చాలా రకమైన మానసిక సంక్షోభం లేకపోతే ఒక ఆందోళన, ఇన్ని సంవత్సరాలు పార్టీకి కష్టపడ్డారు, మొన్నటి ఎన్నికల్లో అయితే రక్తం పెట్టి మరీ పనిచేశారు మీరు కానీ మీ పార్టీ శ్రేణులు కానీ. ఈ నిర్ణయం కొద్ది నెలల క్రితం జరిగింది, ఇప్పుడు మళ్ళీ పునర్నియామకం జరిగింది, ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
ముందుగా నాకు మరొకసారి అవకాశం ఇచ్చిన, నాకు రాజకీయంగా పునర్జన్మ ఇచ్చిన మా అధినాయకుడు, మా దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. నాకు చాలా ఆనందంగా, ఎందువల్లంటే పార్టీ janasena పార్టీ పెట్టినప్పటి నుంచి నేనున్నా జన సైనికులతోటి కానీ, రాజమండ్రిలో మీలాంటి పాత్రికేయ మిత్రులతోటి కానీ, చాలా మంది నా స్నేహితులతోటి కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులతోటి కానీ నాకు పార్టీ ఆవిర్భావం నుంచి చాలా అనుబంధం ఉంది. ఇది ఆ అనుబంధం ఏంటా ఇలాగా పోతుందన్న బాధతోటి వస్తున్న దైవంలో మంచి నిర్ణయం తీసుకుని నిజంగా ఈ రోజు నుంచి అమ్మవారు పూజలు స్టార్టింగ్, అమ్మవారి విగ్రహాలు, ఆ అమ్మవారి కృపతోటి మా దేవుడు నా ముందు నమ్మకంతో మరొక్కసారి నన్ను చేసినందుకు మరొకసారి ఆయన కృతజ్ఞత తెలియజేస్తాను.
అయితే పార్టీ కార్యక్రమాల ఆ పిలుపుల్లో మిమ్మల్ని సస్పెన్షన్ చేసినప్పటికీ మీరు ఇంటి దగ్గర కానీ మీ కార్యాలయంలో కానీ మీ కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా అనేక కార్యక్రమాల్లో మీ శ్రీమతి పాల్గొని జనసేనకి తమ కమిట్మెంట్ ఏంటన్నది చూపించారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మేము పార్టీ పదవుల కోసం వాటి కోసం నేను janasena పార్టీలో చేరలేదు. మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు ఇష్టం. పవన్ కళ్యాణ్ గారు అన్న మెగా ఫ్యామిలీ అన్న, నేను చిరంజీవి గారు అన్న మాకు అసలు నేను నన్ను నిక్ నేమ్ కూడా మెగా డిస్ట్రిబ్యూటర్ అనే అంటారు. నాకు మొదటి నుంచి ఆ ఫ్యామిలీతో అనుబంధంతో వాళ్ళతోటే నా నిర్ణయం. అంతేగాని ఈ రోజు పదవి వచ్చినా పదవి లేకపోయినా సరే నా జీవితాంతం నా ప్రాణం ఉన్నంత వరకు నేను పవన్ కళ్యాణ్ గారితో ఉంటాను.
సో ఇప్పుడు పార్టీకి పునరుత్తేజం కలిగింది. గత కొన్ని రోజులుగా పార్టీ యాక్టివ్ గా కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ మీ శ్రేణులన్నీ కూడా నీరసంగా ఉంటున్నాయి. మా అనుశ్రీ సత్యనారాయణ గారి నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారు పార్టీ అని చెప్పి ఇప్పుడు కొత్త ఉత్సాహంతో పార్టీ నిర్మాణం ఏ విధంగా చేయబోతున్నారు? మీ కార్యాచరణ ఇక ముందు ఎలా ఉండబోతుంది?
రాజమండ్రి మహానగరంలో janasena పార్టీ చాలా బలంగా ఉంది. దానికి ఉదాహరణ రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎన్నికల్లో నిలబడినప్పుడు సుమారు ఇరవై నాలుగు వేలు ఓట్లు పడ్డాయి. తర్వాత మేము సపోర్ట్ చేసిన తెలుగుదేశం పార్టీ కూటమికి రాజమండ్రి చరిత్రలో కనువిని ఎరగని డెబ్బై రెండు వేలు మెజార్టీ వచ్చిందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు, janasena పార్టీ. అందువల్ల అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అయిన తర్వాత మా డిప్యూటీ సీఎంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నా సరే, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న నడక లేని ప్రాంతాలు కూడా దారి లేడు. అదేవిధంగా మన్యం ప్రాంతాలందరికీ కూడా ఏ విధంగా రోడ్లు వేశారు, ఏ విధంగా చేశారు. ఆయన పంచాయతీ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒకేసారి పంచాయతీ నిధులు విడుదల చేసి కార్యక్రమాన్ని వరల్డ్ వైడ్ గిన్నీస్ బుక్ లో ఎక్కడం కూడా జరిగింది. ఇది అన్నిటిని కూడా ప్రజల్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైన గౌరవం పెరిగింది. ఆ గౌరవంతో పాటు పార్టీ మీద కూడా పెరగడం వల్ల పార్టీ చాలా బలంగా ఉంది. ఆ అది మేము సద్వినియోగం చేసుకుంటే మరింత బలోపేతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం.
ఓకే, కంగ్రాచులేషన్స్ సత్యనారాయణ గారు. ఇది కొత్త ఉత్సాహంతో రాజమండ్రిలో పార్టీ పునర్నిర్మాణానికి ఇక మీదట వేగంగా పరిగెడతాం. ఏదైతే గతంలో ఆయన సస్పెన్షన్ గురైనప్పుడు ఒక మాట అన్నారు, మనకి గ్రహణం పడుతుంది, గ్రహణం వీడిన తర్వాత మళ్ళీ సూర్యుడు ప్రకాశిస్తాడని. ఆ విధంగానే janasena రాజమండ్రిలో తిరిగి ప్రకాశించినట్లు అనుశ్రీ సత్యనారాయణ గారు రెట్టించిన ఉత్సాహంతో ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఈ రోజు ముందుకు వచ్చారు. దసరాకి ముందు దసరాకి ముందే ఈ ప్రకటన చేయడం, పార్టీ అధిష్టానం ఆయన్ని ఆశీర్వదించి మళ్ళీ తిరిగి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పడం శ్రేణులన్నింటిలో కూడా కొత్త ఉత్సాహాన్ని పెంచింది. చాలా పెద్ద ఎత్తున శ్రేణులన్నీ కూడా హాజరయ్యి తమ అభిమానాన్ని, ఆత్మీయతని ఆయనతో పంచుకుంటున్నారు. ముఖ్యంగా రాజమండ్రిలో పార్టీలతో సంబంధం లేకుండా కూడా అనుశ్రీ సత్యనారాయణ గారికి ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వచ్చి వ్యక్తిగతంగా అభినందించడం చూస్తున్నాం. చూడాలి రాబోయే రోజుల్లో పార్టీని ఏ విధంగా రాజమండ్రిలో అనుశ్రీ సత్యనారాయణ గారు పరిగెట్టిస్తారన్నది. ఇది ఈస్ట్ న్యూస్ కోసం Ramanarayana. Thank you very much.